హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది చామంతి మొక్క. ఈ చామంతి మొక్క పువ్వులైతే తెల్లగా ముద్దగా పూస్తూ ఉంటాయి. ఇంతకుముందు నేను పెట్టిన వీడియో చామంతి చెట్ల గురించి, అది చిట్టి చామంతి, కానీ ఇది కొంచెం పెద్దగా ఉండే ముద్ద చామంతి. అలా అని మరీ పెద్ద ముద్దగా అయితే పూయదు, మామూలుగా మీడియం సైజులో కొంచెం రెక్కలు ఎక్కువగా ఉండి ముద్దగా పూస్తుంటుంది. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా మొగ్గలైతే వచ్చేసాయి. ఈ చెట్టు ఎల్లో కలర్, వైట్ కలర్లో పూస్తూ ఉంటుంది. దీనిని నేను పెట్టిన తర్వాత ఇది ఫస్ట్ టైం మనకి మొగ్గలు వచ్చేసినాయి. ఈ చెట్టు ఎప్పుడు పువ్వులు పూస్తుందా అని నేనైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఈ చెట్టు చాలా పెద్దదిగా వచ్చేసింది, చాలా గుబురుగా వచ్చేసింది. ప్రతి ఆకుకు ప్రతి చిన్న చిన్న కొమ్మలు వచ్చేసినాయి. ప్రతి పెద్ద కొమ్మకి చిన్న చిన్న కొమ్మలు వచ్చేసి రెండు ఆకుల మధ్యలో చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చేసినాయి. చెట్టు నిండా గుబురుగా అయితే మొగ్గలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకైతే. ఈ మొగ్గలన్నీ పువ్వులు పూస్తే ఈ పచ్చదనం అనేది కనిపించకుండా పువ్వులతో నిండిపోతూ ఉంటుంది. ఈ మొక్కని నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్స్. పెట్టగానే అతికింది మంచిగా భూమిలోకి, చాలా మంచిగా ఎదిగింది. చాలా పెద్ద పెద్ద మొగ్గలు అయితే వచ్చేసినాయి. ఈ పువ్వులు ఎప్పుడు పూస్తుందో అప్పుడు దేవుడికి ఈ పువ్వులు నేను పెట్టుకోవాలని వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.